ఈ సైటు 4.5 ఎకరాల సైట్ అండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషను. 4 ఎకరాల నర, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జస్ట్ మనకు 1 కిలోమీటర్ దూరంలోనే విలేజ్ కనబడుతుంది మనకి ఇక్కడ. అది విలేజ్. అది మనకు రెండు విలేజ్, డాంబర్ రోడ్, జస్ట్ డబల్ రోడ్, కిలోమీటర్న్నరే. కిలోమీటర్ ఒక సైడ్ నుంచి కిలోమీటర్న్నర వస్తుంది, ఒక సైడ్ నుంచి కిలోమీటర్ వస్తుంది. రెండు రకాలుగా దారి మనకు. ఇట్లా కూడా రావచ్చు.
Audio Jungle.
జిల్లా మనకు హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుంచి జర 10, 12 కిలోమీటర్ల రేడియస్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది బెటర్ అండి. కాదంటే ఇలా కొంచెం ఈ మధ్యలో కొంచెం డౌన్ ఉంటుంది. Pure red soil. ఇటు ఆ మట్టి ఈ మట్టి లోపల కొట్టేస్తే లెవెల్ అయిపోతుంది. కొంచెం మార్కెట్ రేట్ కంటే కొంచెం తక్కువలోనే ఉంది. ఆయన రేట్ చెప్తుండు కానీ మనకు వస్తుంది, రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. మంచిగా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి నాలుగు మూలలు మంచిగా వస్తుందండి, బాక్స్ లాగా. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్, కార్ దగ్గర నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ ఆ చెట్టు వరకు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. మనకు మళ్ళీ ఇక్కడ దగ్గర village to village connectivity road ఉంటుంది. ఇది మాత్రం జస్ట్ ఒక 300-400 మీటర్ల దూరమే ఉంటుంది. అది కూడా డాంబర్ రోడ్ పడుతుంది. మంచి రోడ్ యాక్సెస్ ఉందండి దీనికి. చుట్టూ మనకు ఈ ఫెన్సింగ్ అయితే కడీలు అయితే ఫిక్స్ చేసి ఉంది. ఈ మధ్యలో ఉన్న ల్యాండే. జనగాం జిల్లా వచ్చేసి 12, 11 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ వచ్చేసి మనకు 90 వస్తుందండి. సైట్ చాలా బాగుందండి. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ ఇది. విలేజ్ నుంచి హాఫ్ కిలోమీటర్, 700 మీటర్లు అనుకోండి. ఇది సైటు.